హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా నచ్చుతుందనమాట. చికెన్ సిక్స్టీ ఫైవ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అలాగే మష్రూమ్స్ కూడా హెల్త్కి చాలా మంచివండి. మినరల్స్ అండ్ విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ప్రీబయోటిక్స్ కూడా ఉంటాయన్నమాట. విటమిన్ డి కూడా ఎక్కువ శాతంగా ఉంటుందంట. అందుకని ఇవి దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసుకుంటూ తింటూ ఉండాలి. అలాగే పిల్లలకు కూడా పెడుతూ ఉండాలి. చూడండి, ఇక్కడైతే నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని అన్నీ సగానికి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. పెద్దవైతే మధ్యలో కట్ చేసుకోవాలి, చిన్నవైతే అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక బౌల్ తీసేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మైదా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే మంచి స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఈవినింగ్ టైంలో ఇలా చేసి ఇచ్చిన తినేస్తారు. లేదంటే లంచ్లో కూడా చేసుకోవచ్చు అనమాట. సైడ్ డిష్గా పప్పుచారు, సాంబార్, అలాగే పప్పు ఇలాంటివి ఉన్నప్పుడు సైడ్ డిష్గా ఇవి ఫ్రై చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇందులోకే వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అలాగే మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే కొంచెం చికెన్ మసాలా, అలాగే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చూడండి ఇలా కలిపేసుకోవాలి. మరీ జారుగా కలుపుకోకూడదు, ఇలా కాస్త చిక్కగానే ఉండాలండి. ఎందుకంటే మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఇలా కలిపి పెట్టేసామంటే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. అలాగే మెత్తగా వస్తుందన్నమాట మనకు మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ అనేది. అందుకే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉప్పు సరిపోయిందే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడిన ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా కోట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంతా కూడా బాగా కలుపుకొని అన్నిటికీ ఈ పిండి అంతా కూడా బాగా పట్టుకునే విధంగా ఇలా కలుపుకొని రెడీగా పెట్టేసుకోవాలి. దీన్ని అయితే ఇంకా మ్యారినేట్ ఏమీ చేసి ఉంచకూడదండి. ఇలా కలుపుకోగానే వెంటనే ఫ్రై చేసుకోవాలి.
లేదంటే చెప్పాను కదండి అందులోంచి వాటర్ వస్తూ ఉంటాయని, అందుకే కలుపుకొని పెట్టుకోగానే వెంటనే ఇలా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ అంతా కూడా బాగా కాగిన తర్వాత వీటన్నిటిని ఇలా స్పూన్తో కానీ చేయితో కానీ ఇలా వేసుకున్నారంటే చూడండి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి వేడి వేడివి తింటేనే బాగుంటాయండి, చల్లారితే కాస్త మెత్తబడతాయన్నమాట. ఇలా వేడి వేడిగా ఒక్కొక్క వాయి వేసుకుంటూ అన్ని మష్రూమ్స్ని ఇలా ఫ్రై చేసుకున్నారంటే tasty tasty mushroom sixty five ready అయిపోతుంది. కావాలంటే సిక్స్టీ ఫైవ్ ప్రాసెస్ లాగా వీటిని మళ్ళీ వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే సాసెస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ అలా చేస్తే మెత్తగా అవుతాయండి. మాకైతే ఇలా ఇలానే ఇష్టం అనమాట. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలాగే ఇష్టంగా తింటారు. నేనైతే పప్పుచారు, సాంబార్, అలాగే పప్పులు, పాలకూర పప్పు, ఆకుకూర పప్పులు ఏవి చేసినా కూడా ఇలా మష్రూమ్స్ ఉంటే అయితే ఇలానే చేస్తాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. అంత బాగుంటుంది రెసిపీ అయితే. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్స్లో నాకు తెలియజేయండి. చాలామంది మష్రూమ్స్ తినరండి, కానీ ఇందులో విటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి దొరికినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకొని తినాలండి. తింటేనే హెల్త్కి మంచిది. పిల్లలకు కూడా పెడుతూ ఉండాలి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్ రెసిపీ కదా, ట్రై చేస్తారు కదా. Okay, thanks for watching. Please subscribe to my